Hello listeners and readers, welcome back to Slow Stories వాళ్ళబ్బా. ఈరోజు మన ఛానల్ కోసం నేను కంటిన్యూ చేస్తున్న స్టోరీ పేరు వచ్చేసి చెలి నీవెవ్వరే, పార్ట్ వచ్చేసి 45 అబ్బా. ఈ కథలోని ముందు భాగాలు ఇప్పటి వరకు చూడని వాళ్ళ కోసం కామెంట్స్లో లింక్స్ ఇచ్చానబ్బా. అలాగే మన ఛానల్లో అన్ని కథలకు ప్లేలిస్టులు కూడా ఉన్నాయబ్బా. కుసంతా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి అబ్బా. అలాగే కథ నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి కథ ఎలా ఉందో సిట్టి కామెంట్ కూడా రాయండి. కామెంట్ రాసిన తర్వాత హైప్ అనే ఆప్షన్ వచ్చింది, కుసన్ని హైప్ పాయింట్లు కూడా ఇచ్చేయండి. మరి మనం ఈరోజు కథలోకి వెళ్ళిపోదామా అబ్బా. జేకే ధరణి మీద అతను పెంచుకున్న ప్రేమను మరొకసారి ధరణికి చెబుతూ ఆమె అతనికి దొరికిన విలువైన కోహినూరు వజ్రంతో సమానంగా భావిస్తున్నట్లు చెబుతూ ఆమెను తన జీవితం మొత్తం నెత్తి మీద పెట్టుకుని చూసుకుంటానంటూ మాటిస్తాడు. ఇంకొక వైపు చక్రానికి ట్రీట్మెంట్ చేయించిన వ్యక్తి అతన్ని చక్రం ఇంటికి తీసుకుని పోవడం కోసం హాస్పిటల్ నుండి బయలుదేరుతాడు. ఇంట్లోనేమో చంద్రిక మాయ చేస్తున్న గోలకు ఆమె మీద కోపంతో తన గది నుండి బయటికి వచ్చి కింద గార్డెన్లోకి వెళ్ళగా తన ఫ్రెండ్స్తో గోల చేస్తూ చిందులు వేస్తున్న మాయను చూసి చిరాకుతో నేరుగా చంద్రిక స్పీకర్ బాక్సుల దగ్గరికి వెళ్ళి వాటిని ఆఫ్ చేసి కోపంతో ఎరుపెక్కిన కళ్ళతో మాయను చూసి అక్కడ అందరి వైపు తన చూపులను తిప్పి గంభీరమైన గొంతుతో, మీకు కొంపలు లేవా? లేదా మీ కొంపలలో అసలు మనుషులు ఉండరా? టైము రాత్రి 10 దాటింది, అయినా ఇంటికి పోకుండా తెగ తింటూ తాగుతూ ఇష్టం వచ్చినట్లు గోల చేస్తూ ఇలా పరాయి మనుషుల ఇళ్లల్లో చిందులు వేస్తూ ఉన్నారు. మీ ఇంట్లో వారు మీరు రాకపోతే కంగారు పడరా? లేదా మిమ్మల్ని కని ఊరి మీద ఇలా మంది ఇళ్లల్లో తిని తాగమంటూ బ్రతకమంటూ వదిలేశారా అని మాట్లాడగానే మాయ ఆ మాటలకు కోపంతో, అత్తయ్య వాళ్ళంతా నా ఫ్రెండ్స్ అత్తయ్య, మీరు అసలు ఇలా ఎలా మాట్లాడుతున్నారు వాళ్ళతో? వాళ్ళను నేనే పార్టీ ఉందని ఇన్వైట్ చేశా ఇక్కడికి, నేను పిలిస్తేనే వాళ్ళు వచ్చారు, మీరు వాళ్ళతో ఇలా మాట్లాడడం అసలు పద్ధతి కాదు అంటూ మాయ కూడా చంద్రికతో కోపంగా మాట్లాడుతూ ఉంటే చంద్రిక కూడా మాయను కోపంగా చీదరగా చూస్తూ, నువ్వు కడుపుతో ఉన్నావు, అసలు నీకు ఆ విషయం గుర్తుందా లేదా? కొంచెం కూడా భయం లేకుండా గంగిరెద్దులా ఇలా ఎగురుతున్నావేంటి అంటూ ఫ్రెండ్స్ అందరి ముందే మాయను కూడా ఇన్సల్ట్ చేసి మాట్లాడుతూ ఉంటే మాయను అప్పటికే తన ఫ్రెండ్స్ కోపంగా చూస్తూ ఆమెను నానా మాటలు అని కోపంతో మాయ ఎంత చెబుతున్నా సరే ఆమె మాటను వినిపించుకోకుండా అక్కడ ఉండకుండా ఆమె మాటలను పట్టించుకోకుండా నానా రకాల మాటలు అని కోపంగా అక్కడి నుంచి వెళ్ళిపోయారు మాయ ఫ్రెండ్స్ అందరూ. ఆ సంఘటన జరగడంతోనే పట్టరానంత కోపంతో మాయ తన అత్త వైపు తిరిగి, అత్తయ్య ఏంటి అత్తయ్య ఇది, ఎందుకు ఇప్పుడు మీరు ఈ విధంగా ఇలా మాట్లాడుతున్నారు? వాళ్ళంతా నా ఫ్రెండ్స్, నేను మీతో ముందే చెప్పాను కదా వాళ్లకు పార్టీ ఇస్తున్నానని, పార్టీ కోసం పిలుస్తున్నానని.
పార్టీ అంటే ఇలాగే ఉంటుంది. ఇంట్లో కూర్చునే మీకేం తెలుస్తుంది పార్టీ కల్చర్? అయినా మీకు ఇలాంటి వాటి గురించి తెలియడానికి అసలు మేనస్ అనేది ఉంటేనే కదా అంటూ మాట్లాడగానే చంద్రికకు మాయ మాటలతో ఆమె కోపం నషాలానికెక్కి ఆ పక్కనే ఉన్న టేబుల్ మీద వస్తువులను చెల్లా చెదురుగా గార్డెన్లో విసిరేసి ఆమె మీద వస్తున్న కోపాన్ని కొంచెం తగ్గించుకొని, మేనస్ గురించి నువ్వు మాట్లాడుతుంటే దెయ్యాలు వేదాలు వల్లిస్తున్నట్లుగా ఉంది తెలుసా మాయా? అయినా మేనస్ నా దగ్గర ఉంది కాబట్టే ఇంకా నువ్వు ఇలా నాతో దెబ్బలు తినకుండా నా ముందు నుంచుని మాట్లాడుతున్నావు. లేకపోతే ఇప్పటికే నువ్వు చేసిన పనికి అన్న మాటలకు నీ మొహం పగిలిపోయేది. అయినా మేనస్ లేదు అన్నావు కదా, సరే మరి నా దగ్గర లేదు, నీ దగ్గర ఉందా? ఒకవేళ ఉంటే నువ్వు అసలు ఇలా ఎలా చేస్తావు? అర్ధరాత్రి ఇలా తాగడం, తినడం, ఎగరడం ఏంటి? కడుపులో ఉన్న బిడ్డ గురించి మర్చిపోయావా? లేదా దీనికేం తెలుసు, దాని వయసు అయిపోయింది, నేనేం చేసినా మౌనంగా ఊరుకుంటుందనుకుంటున్నావా? నువ్వేం చేసినా, ఎంత ఖర్చు పెట్టినా, ఎలా మాట్లాడినా సరే నేను మౌనంగా ఉండడానికి కారణం ఒకే ఒకటి, నీ కడుపులో నా కొడుకు వారసుడు, ఈ ఇంటి వంశోద్ధారకుడు ఉండడం మాత్రమే. నువ్వు చేసే పనుల వల్ల ఆ వారసుడికి ఏదన్నా అయితే చూస్తూ ఊరుకునేంత మంచిదాన్నైతే నేను అస్సలు కాదు. నీ చెల్లికి ఏ గతి పట్టిందో నువ్వు అప్పుడే మర్చిపోయావా అంటూ చంద్రిక కూడా ఏ మాత్రం కనికరం లేకుండా మాయతో కోపంగా మాట్లాడుతూ ఉంటే, మాయకు ఆ మాటలన్నీ విన్న తర్వాత మాయ ప్రవర్తించే తీరుకు, మాట్లాడే మాటలకు చంద్రికకు తిక్కలేస్తుంది అనే విషయం బాగా అర్థమైంది. దాంతో మాయ ఆలోచనలో పడి, నేను ఈ ఇంటికి రాణిని కావాలి అన్నా, ఈ ఆస్తి మొత్తానికి యజమానిని కావాలి అన్నా సరే చంద్రిక సపోర్ట్ నాకు ఇప్పుడు కావాలి అంటే నేను ఇప్పుడు తన మాటలను విన్నట్లుగా నటించాలి అనుకుంటూ మాయ 2 అడుగులు వెనక్కు తగ్గుతూ, సారీ అత్తయ్య, అంటే చాలా రోజులైంది వాళ్ళందరినీ కలిసి, పైగా నాకు ధరణికి చక్రానికి విడాకులు అయిన విషయం తెలియడంతో చాలా సంతోషంగా అనిపించింది అత్తయ్య. తన వల్ల మనం చాలా బాధలే పడ్డాం కదా, నీకు తెలుసు కదా బెంగళూరులో చక్రంకి దానివల్ల ఎలాంటి అవమానం జరిగిందో. అలాంటి దానితో చక్రం విడిపోవడం వల్ల దాని నీడ మన మీద, నా బిడ్డ మీద ఇక మీద ఉండదు అన్న సంతోషంలో కొంచెం అతిగానే చేశా, క్షమించండి అంటూ ఆమెను చిన్నగా ఐస్ చేసే పనిలో పడింది. అయితే ఇంతలోనే ఆ ఇంటి కాంపౌండ్లోకి ఒక కార్ ఎంటర్ అయ్యింది. ఆ కార్ లోపల నుండి దిగిన వ్యక్తిని చూసిన మాయ షాక్ అయితే చంద్రిక పెదవుల మీద అందమైన నవ్వు విరిసింది. ఆమెకు అప్పటి వరకు ఉన్న కోపం చిటికలోనే మాయమైపోయింది. అయితే ఇంతలోనే కారు దిగిన వ్యక్తి ఆ కారులోని మరొక డోర్ వైపుకు వచ్చి చేసిన పనిని చూసి ఆమె గుండెల్లో బాధ, భయం, కంగారు మొదలయ్యింది. ఎందుకంటే ఆ వ్యక్తి దెబ్బలు తగిలిన తన కొడుకు చక్రాన్ని కారు దింపుతూ ఉన్నాడు. అది చూసిన మాయ చక్రం అంటూ పరిగెత్తుకుంటూ కారు దగ్గరికి వెళ్ళిపోయి చక్రాన్ని పట్టుకోవడానికి చూడగా చంద్రిక కూడా అలాగే కొడుకు దగ్గరికి వెళ్ళి దెబ్బలు తగిలిన కొడుకును చూసి బాధపడుతూ ఉంది. కానీ మాయను ఆ సమయంలో అక్కడ చూసిన ఆ వ్యక్తి మాత్రం అయోమయంగా ఆమెనే చూస్తూ ఉన్నాడు. ఇంకొక వైపు రాత్రి అవ్వడంతో జేకే, ధరణి వారు ఉన్న హోటల్లో భోజనం కోసం కిందికి దిగి వెళ్ళగా వారి కోసం ఆ హోటల్ సిబ్బంది వారు ఆర్డర్ తీసుకుని తయారు చేసిన భోజనం వారి టేబుల్ దగ్గరికి తీసుకుని వచ్చారు. కానీ అది జేకేకి అస్సలు నచ్చలేదు. పైగా అతను తన జీవితంలో ఎప్పుడూ కూడా అంత కారం తినలేదు. అలా ఆహారంలోని మొదటి ముద్ద తినడంతోనే ఇక తినడం ఆపేసి ఆ టేబుల్ దగ్గరికి హోటల్ సిబ్బందిని పిలిచి ఇక్కడ ఇంకేదన్నా మంచి హోటల్ ఉందా అని అడగ్గా హోటల్ మేనేజర్ వచ్చి, సార్ ఇది మాచర్లలోనే చాలా పేరున్న హోటల్, ఇంతకన్నా బెటర్ హోటల్ కావాలి అంటే ఇక మీరు విజయవాడ కానీ గుంటూరు కానీ పోవాల్సిందే అంటుంటే జేకే ఇబ్బందిగా సరే అంటూ చెప్పి అతనిని పంపించేసి తన కోసం తీసుకువచ్చిన భోజనాన్ని కూడా అక్కడి నుంచి పంపించి తినడాన్ని ఆపేసి తననే చూస్తున్న ధరణి వైపు తిరిగి నువ్వు తిను అంటూ వెయిటర్ని పిలిచి తన కోసం ఒక ఫ్రూట్ జ్యూస్ని ఆర్డర్ ఇచ్చుకున్నాడు జేకే. కానీ ధరణికి మాత్రం ఆ ఫుడ్ చాలా బాగా నచ్చింది. ఆమె కడుపుతో ఉండడం వల్ల ఆ టేస్ట్ ఆమెకు చాలా కొత్తగా అనిపించింది. కానీ జేకే తినకుండా ఉండడంతో కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతూ అతనిని అర్థం చేసుకుని, సార్ నాకు ఫుడ్ బాగా నచ్చింది, కానీ మీరు తినకుండా నేను తినడం నాకు చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది సార్ అంటూ ధరణి జేకేని చూస్తూ ఒక 10 సెకండ్స్ ఆలోచించి, సార్ మీరు ఒక్క అరగంట వెయిట్ చేయండి అంటూ జేకేతో చెప్పి తన ఫుడ్ని కూడా వెయిటర్ని పిలిచి వెనక్కు పంపించేసి జేకేని రూమ్కి వెళ్ళమని ధరణి ఆ హోటల్ మేనేజర్తో మాట్లాడి తనకు కావాల్సిన వాటిని తీసుకుని తన రూమ్కి వెళ్ళిపోయింది. అయితే ఆ రూమ్ జేకే ఎదురుగా ఉండడంతో ఆమె ఆ రూమ్లోకి రాగానే జేకే ధరణి రూమ్కి వెళ్ళగా ధరణి చిన్న రైస్ కుక్కర్ ఇంకా చిన్న ఎలక్ట్రిక్ స్టవ్, వంటకు కావాల్సిన సామాను సరుకులు వెయిటర్ సాయంతో తన రూమ్కి తెప్పించుకొని జేకేకి నచ్చినట్లుగా వారిద్దరి కోసం వంట చేయడం మొదలుపెట్టే ప్రయత్నం చేస్తూ ఉండడంతో అది చూసిన జేకే పెదవుల మీద చిన్న చిరునవ్వు వచ్చి చేరింది. దాంతో సంతోషంగా అతను ధరణి దగ్గరికి వెళ్ళి thank you so much అని చెప్పగానే ధరణి చిన్న నవ్వుతో, నాకు తెలుసు కదా సార్ మీకు ఎలాంటి భోజనం నచ్చుతుందో ఆంటీ చెప్పారు అంటూ ఉంటే జేకే నేనేదన్నా సాయం చేయనా అంటూ అడగ్గా ధరణి ఆ మాటలకు చిన్నగా నవ్వుతూ, మీకు టమాటా రైస్ కావాలా లేదా ఎగ్ బిర్యానీ కావాలా, ఏది కావాలో కొంచెం చెప్పి సాయం చేయండి సార్ అంటూ అనగానే జేకే చిన్న నవ్వుతో ఎగ్ బిర్యానీ అంటూ చెప్పడంతో ధరణి సరే అంటూ వారిద్దరి కోసం దానిని ప్రిపేర్ చేసే పనిలో పడింది. ఆమెను జేకే ప్రేమగా చూస్తూ, మరి నువ్వు ఫుడ్ నచ్చింది అన్నావు కదా, నువ్వెందుకు తినలేదు అంటూ అడగగానే ధరణి మామూలుగా సమాధానం చెబుతూ, మనం కలిసి ప్రయాణం మొదలుపెట్టాం కదా, కలిసే కదా మనం ఇక్కడికి వచ్చాం, కలిసే మనం తినడానికి వెళ్ళాం, కానీ మీరు అలా తినకుండా వచ్చేస్తే ఒంటరిగా నేను ఒక్కదాన్నే ఎలా తింటాను, నాకెందుకో మనసుకు మంచిగా అనిపించలేదు, అందుకే మనిద్దరం కలిసి మనకు నచ్చినట్లుగా మీకు నచ్చిన వంట చేస్తున్నా అంటూ సమాధానం ఇవ్వగానే ఆ మాటలు విన్న జేకేకి చెప్పలేనంత సంబరం అనిపించింది. ఎందుకంటే మనం అంటూ అప్పటికే ధరణి నోటి నుంచి ఆ పదం 3-4 సార్లు పైనే వచ్చేసింది. అంటే తనకు తెలియకుండానే ధరణి తన ప్రేమ విషయం గురించి ఆలోచిస్తుంది అన్న విషయం జేకేకి బాగా అర్థమైంది. అలా వారిద్దరూ కలిసి చాలా చాలా సరదాగా మాట్లాడుకుంటూ వారిద్దరూ వంట చేయడం పూర్తి చేసుకున్నారు. అయితే ఆ రూమ్ బాల్కనీ దగ్గర కూర్చొని అల్పపీడనం వల్ల జోరుగా పడుతున్న వానను బాగా ఆస్వాదిస్తూ ఆ చల్లటి గాలిని హ్యాపీగా ఫీల్ అవుతూ ఇద్దరూ మంచిగా సమయం గడుపుతూ సరదాగా మాట్లాడుకుంటూ వారి కోసం వండుకున్న ఫుడ్ తింటూ ఉన్నారు. అలా సుమారు ఒక గంట సమయం గడిచిన తరువాత వాన ఆగిపోవడంతోనే వారిద్దరూ కలిసి ఆ వాతావరణాన్ని ఎంజాయ్ చేయడం కోసం హోటల్ పైకి వెళ్ళి కొంచెం సేపు సరదాగా వాకింగ్ చేసి ఎవరి రూమ్కి వాళ్ళు వెళ్ళిపోయారు. అయితే అప్పటిదాకా జరిగింది మొత్తం కూడా తన రూమ్కి వెళ్ళిన జేకే తలుచుకుని ధరణి ఆమెకు తెలియకుండానే తన ప్రేమ గురించి ఆలోచిస్తుందని, తన ప్రేమను ధరణి ఖచ్చితంగా ఒప్పుకుంటుంది అనే నమ్మకం అతనికి కలిగేసరికే మనసుకు చాలా ప్రశాంతంగా అనిపించి హాయిగా నిద్రపోతే, అదే సమయంలో మరొక రూమ్లో ఉన్న ధరణికి మాత్రం ప్రతి నిమిషం మనసులో ఎన్నో రకాలుగా సంఘర్షణలు జరుగుతూ ఉంటే మెదడు మాత్రం జేకే ప్రేమ గురించి చాలా పాజిటివ్గా ఆలోచిస్తూ ఉంది. ఇంకొక వైపు జేకే వాళ్ళ కార్ని ఫాలో అవుతూ వచ్చిన రాజీవ్ మనుషులు జేకే కార్ బ్రేకులు తీసేసి అదే విషయం రాజీవ్కి చెప్పగా ఆ విషయం విన్న రాజీవ్ కొంచెం సంతోషంగా ఫీల్ అవుతూ తన మనుషులతో, బ్రేకులు తీసేస్తే చాలదురా, వాడు ఆ కార్లో ప్రయాణం చేయాలి, ఆ కారుకు యాక్సిడెంట్ అవ్వాలి, ఆ యాక్సిడెంట్లో వాడు చావాలి, ఆ ఫొటోస్ మీరు తీసి నాకు పంపాలి, అప్పుడు నేను వాటిని చూస్తే నాకు ప్రశాంతంగా ఉంటుంది, ఆ పని చాలా త్వరగా జరిగేలా చూడండి అంటూ చెప్పి ఫోన్ పెట్టేసి తన ప్లాన్ సక్సెస్ అవుతున్నందుకు సంబరపడిపోతూ ఉంటే, అదే ఇంట్లో ఉన్న ప్రసన్నకృష్ణ జేకేని తన ఇంటికి పిలవాలి అని డిసైడ్ అయ్యాడు తన తల్లి మాట ప్రకారం. అయితే తన నిర్ణయాన్ని భార్య ధారికకు చెప్పగా ధారిక ఆ పనికి అస్సలు ఒప్పుకోకుండా అతని మీద గొడవ పెట్టుకుంటూ ఉంటే ప్రసన్నకృష్ణ మాత్రం ఆమెకు నచ్చజెబుతూ, చూడు దారిక, వాడు మనం పిలిచిన వెంటనే పరిగెత్తుకుంటూ వచ్చే రకం కాదే, ఎందుకంటే వాడికి పౌరుషం చాలా ఎక్కువ. ఆ పౌరుషం వాడిని ఈ ఇంటి గడపకు రానివ్వదు అంటూ చెబుతూ ఉంటే దారిక ఆ మాటలకు, కానీ మీరు తనను పిలుస్తా అంటున్నారు కదా, మీరు పిలిస్తే వాడు రాకుండా ఉంటాడా అనగానే ప్రసన్నకృష్ణ, చూడు దారిక, నేను వాడిని పిలుస్తాను అంటుంది కేవలం మా అమ్మ కోసం మాత్రమే, నా మనస్ఫూర్తిగా అయితే కాదు. నేను వాడిని పిలుస్తా, కానీ వాడు ఖచ్చితంగా ఇంటికి రాడే. ఒకవేళ నేను పిలవను అని చెబితే మాత్రం మా అమ్మే నేరుగా వాడితో మాట్లాడి వాడిని ఇక్కడికి పిలుస్తుంది. వాడు ఒప్పుకోకపోతే ఎమోషనల్గా వాడి అమ్మను బ్లాక్మెయిల్ చేస్తుంది. సో వాడి అమ్మ కోసమైనా సరే వాడు తన మనసు మార్చుకుని ఇక్కడికి వచ్చే అవకాశం ఉంటుంది. అదే నేను పిలిస్తే వాడు వచ్చే ఛాన్స్ అస్సలు ఉండదు. సో నేను పిలిచినా సరే వాడు రాడు కాబట్టే పిలుస్తా అంటున్నా. నాతో వాడు ఇక్కడికి రాను అని చెప్పిన వెంటనే ఆ విషయం నేను మా అమ్మతో చెప్తా. వాడిని ఇక్కడికి రప్పించే ఆశలు ఇక మా అమ్మ పెట్టుకోకుండా ఉంటుంది. అందుకని నేను ఈ పనిని చేస్తున్నా అంటూ అతనిని పిలవడానికి డిసైడ్ అయ్యాడు ప్రసన్నకృష్ణ. ఇంకోవైపు అంకిత చాలా కష్టం మీద జేకే ఉన్న హోటల్ అడ్రస్ని తెలుసుకుని తన బెస్ట్ ఫ్రెండ్తో కలిసి అదే హోటల్లో రూమ్ తీసుకుంటుంది. ఆ రూమ్ కూడా జేకే ఉన్న ఫ్లోర్లోనే ఉంది. ఆమె ఆ రూమ్లో దిగిన దగ్గర నుండి ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు జేకేని చూడాలా, ఎలా తనతో మాట్లాడాలి, ఎలా తనను కలుసుకోవాలి, ఎలా తనతో పరిచయాన్ని పెంచుకొని తన దగ్గర బెస్ట్ ఇంప్రెషన్ని సంపాదించాలి అనుకుంటూ తన వెంట తెచ్చుకున్న జేకే ఫోటోని పదే పదే చూసుకుంటూ ఫోటోకి ముద్దులు పెట్టుకుంటూ బాగా ఆలోచిస్తూ ఒక ప్లాన్ని చేసుకొని ఆ ప్లాన్ని అప్పటికే అమలు కూడా చేసి తన కోసం ఎదురు చూస్తూ ఉంది. సమయం ఉదయం 9 గంటలు అవుతూ ఉంటే ధరణి జేకే ఇద్దరూ రెడీ అయ్యి బయటకు రాగా జేకే కోసం అంకిత కింద ఎదురు చూస్తూ ఉంటే జేకే పార్కింగ్ ప్లేస్కి వచ్చి తన కార్ దగ్గరికి వెళ్ళాడు. ఏమండోయ్, మరి ఇప్పుడు రాజీవ్ చేసిన ప్లాన్ సక్సెస్ అవుతుందా? జేకేకి ధరణికి యాక్సిడెంట్ జరుగుతుందా? అసలు ఇంతకీ అంకిత చేసిన ప్లాన్ ఏంటి? జేకే ధరణిని ప్రేమిస్తున్నాడు అని అంకితకు తెలిస్తే ఆమె ఎలాంటి నిర్ణయం తీసుకోబోతుంది?